Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక చక్రధర్ అయితే తన మనుషుల్ని పెట్టించి హాస్పిటల్లో ఉన్న డాక్టర్ తోటి మొత్తం డీల్ కుదుర్చుకొని సీసీ ఫుటేజ్ అయితే ఆఫ్ చేపిచ్చేస్తాడు కదా. ఆ తర్వాత మీనాక్షికి మత్తు మంది ఇచ్చి పేషెంట్ లాగా బయటకైతే డిశ్చార్జ్ చేసుకుని వెళ్తూ ఉండగా భరత్ వచ్చి అడ్డుపడతాడు. ఇక భరత్ కూడా సేమ్ అలానే మత్తుమంది ఇచ్చి పేషెంట్ రూపంలో ఇద్దరిని కూడా బయటకైతే తీసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత చక్రధర్, ఇక నువ్వు ఫుటేజ్ అనేది ఆన్ చేసుకో, ఎవరు వీళ్ళ గురించి వచ్చి అడిగినా ఏం చెప్పాలో నీకు చెప్పాను కదా, అర్థమైందా అని అనగానే మొత్తం అర్థమైంది, ఇక నేను సీసీ కెమెరా ఆన్ చేసుకుంటాను, ఎవరొచ్చినా నేను చూసుకుంటాను చక్రధర్, ఇక నువ్వేమీ టెన్షన్ పడద్దు అని హాస్పిటల్ మేనేజర్ కూడా చక్రధర్కే సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక చక్రధర్ కారు వెనకాతల సీట్లో ఒక పక్క మీనాక్షిని భరత్ని తీసుకుని వెళ్తూ ఉండగా అవని నిజం నిరూపిస్తానని తన భర్తతో అదే సమయంలో హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. తన తల్లి తమ్ముడు పక్క కారులోనే ఉంటారు, కొంచెం దూరంలోనే ఉంటారు. కానీ అవని మాత్రం వాళ్ళను చూసుకోకుండా తన భర్తకు నిజం నిరూపించాలనే ఒక ఆకాంక్షతోటి అయితే త్వర త్వరగా లోపలికైతే వస్తుంది. ఒక్కసారిగా వచ్చి కుప్ప కూలిపోతుంది. తన తల్లి తమ్ముడు కనిపించకపోయేసరికి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. డాక్టర్, నా అమ్మ ఏమయ్యారు, నా తమ్ముడు ఎక్కడున్నాడు అని అనగానే, అసలు ఎవరమ్మా మీరు, మీ అమ్మ మీ తమ్ముడు మా హాస్పిటల్లో ఎందుకు ఉంటారు, ఈ రూమ్లో ఉన్న పేషెంటా, వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి డిశ్చార్జ్ చేసుకుని తీసుకొని వెళ్ళిపోయారు కదా అని అనగానే, ఇక్కడ ఉన్న పేషెంట్కి నేను తప్ప ఎవరూ లేరు, మా అమ్మకి, మా అమ్మని ఎవరూ ఎందుకు తీసుకొని వెళ్తారు అని అనగానే, చూడమ్మా, నిన్ను ఫస్ట్ మీ హాస్పిటల్లో చూస్తున్నాను, మీ అమ్మగారిని నువ్వు ఈ హాస్పిటల్లో ఎప్పుడు అడ్మిట్ చేసిందే లేదు, నువ్వు వచ్చి నేను ఇక్కడ పలకరించిందే లేదు, నువ్వు ఎవరో నాకు కొత్తగా కనిపిస్తున్నావు, బహుశా వేరే హాస్పిటల్కి ఏమైనా వచ్చావేమో అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే చాలు, నీ ముఖం చూడాలంటేనే చిరాకు వేస్తుంది, ఒక అబద్ధానికి 100 అబద్ధాలు అంటే ఇదేననుకుంటా, ఎందుకు అవని, ఎందుకు దొరికిపోయిన తర్వాత అమ్మో తమ్ముడు అని కొత్త నాటకాల్ని సృష్టిస్తున్నావు నువ్వు అని చెప్పేసి చిరాకించుకుంటూ అక్షయ్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అవని అమ్మకి తమ్ముడికి ఏమైంది, ఎక్కడున్నట్టు అని ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక నిద్రపోతూ ఉంటుంది. ఆ నిద్రలో కూడా అవని చేస్తున్న మోసాలే అడుగడుగునా అక్షయ్కి గుర్తుకు రావటంతో సడన్గా నిద్రలోంచి లేచి వాటర్ అయితే తాగుతూ ఉంటాడు. పక్కనే మనస్ఫూర్తిగా పడుకుంటున్న అవనిని చూసి, నాకు నిద్ర పట్టుకోకుండా చేసి నువ్వు మాత్రం బాగానే నిద్రపోతున్నావు, నువ్వు నన్ను ఇంతలా మోసం చేస్తావని చెప్పేసేసి ఎప్పుడు అనుకోలేదు అవని, నిన్ను భార్యగా ఎంతగానో అభినందించాను, నిన్ను ఎంతగానో ప్రేమించాను, కానీ చివరాఖరికి నువ్వు నాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇటువంటిదా అని చెప్పేసేసి ఈ బాధను ఎవరికి షేర్ చేసుకోవాలో తెలియటం లేదు, నా భార్య ఇలాంటిది అని నేను ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అక్షయ్ తల పట్టుకుంటూ రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక పల్లవి ఈసారి మాత్రం అవనిని ఇరికించాలి అని చెప్పేసి చాలా గట్టి ప్లానే వేస్తుంది. అదేంటి అంటే అబార్షన్ కోసం ట్యాబ్లెట్లు తెప్పించుకుంటున్నానని చెప్పేసి ట్యాబ్లెట్లని అయితే హోమ్ డెలివరీ ద్వారా తెప్పించుకుంటుంది. ఆ ట్యాబ్లెట్లు బయట గార్డెన్లో వాటరింగ్ చేస్తున్న మన అవనీకే ఇవ్వటం జరుగుతుంది. మేడం, పల్లవి గారు ఈ ట్యాబ్లెట్లను ఇక పెట్టుకోవటం జరిగింది, ఆర్డర్ తీసుకోండి మేడం అని అనగానే మన అవనీనే ఆ ట్యాబ్లెట్లు అయితే తీసుకుంటుంది. అవును, ఇప్పుడు ఈ పల్లవి ఎందుకని చెప్పేసేసి ఈ ట్యాబ్లెట్లను పెట్టుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇవి కావాలని చెప్పేసి ఆ వ్యక్తి చేత అబార్షన్ ట్యాబ్లెట్లను కూడా చెప్పించటంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇవి అబార్షన్ ట్యాబ్లెట్లా? లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ట్యాబ్లెట్లను నేను పల్లవి చేతికి ఇవ్వకూడదు. పల్లవి, నాకు తెలియకోకుండా నువ్వు ప్లాన్ చేస్తున్నావు, కానీ ఆ కడుపులో బిడ్డను ప్రాణాలు పోయేటట్టు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యను. నీకు మంచి ట్యాబ్లెటే ఇస్తాను. ఆ తర్వాత నీకు అబార్షన్ అయిపోయిందని నువ్వు అనుకున్నా బిడ్డ మాత్రం ఆరోగ్యంగా ఉంటుంది. అలా ఇంకొంతకాలం నాటకాన్ని నడిపిస్తే ఇక నువ్వు ఎప్పటికీ అబార్షన్ అనేది చేసుకోకుండా తల్లికి బిడ్డకి ప్రాణం అనేసరికి నువ్వే చచ్చినట్టు 12 బిడ్డను కంటావు అని చెప్పేసేసి మన అవని అయితే ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. ఇక పల్లవి దగ్గరకైతే వెళ్తుంది. పల్లవి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుందని చూసేసరికి ఈ రోజుతో నాకు పట్టుకున్న దరిద్రం వదిలిపోబోతుంది. ఎందుకంటే నేను ట్యాబ్లెట్లను తెప్పించుకున్నాను. యాక్చువల్గా డాక్టర్ ఇచ్చిన విటమిన్ ట్యాబ్లెట్లు వచ్చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడే ఆన్లైన్లో వచ్చేసేసి ఆర్డర్ పెట్టుకున్నాను, అవి డెలివరీ అయినాయి కూడా అని చెప్పేసేసి చూపిస్తుంది. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే హ్యాపీగా అబార్షన్ అయిపోతుంది అని చెప్పేసి కావాలని అవని వచ్చిందని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది పల్లవి. ఈ మాటలన్నీ విన్న అవని ఏం చేస్తుంది? అమ్మో, నువ్వు మంచి విటమిన్ ట్యాబ్లెట్స్ని పక్కన పెట్టేస్తావా? నీకు ఇప్పుడు అబార్షన్ ట్యాబ్లెట్ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు నేను విటమిన్ ట్యాబ్లెటే ఇస్తానని చెప్పేసి మన పల్లవి పక్కన పెట్టేసిన ట్యాబ్లెట్లన్నీ తీసి ఇదిగో ట్యాబ్లెట్ వేసుకొని ఈ పాలు తాగు అని అనగానే, పిచ్చిదానా, నీ చేత్తో నువ్వే నాకు ఇక ఇలాంటి ట్యాబ్లెట్లు ఇస్తున్నావు నువ్వు, ఈ ట్యాబ్లెట్తో నాకు పూర్తిగా అబార్షన్ అయిపోతుంది అని చెప్పేసేసి మన పల్లవి అయితే పాలు తాగుతూ ఆ ట్యాబ్లెట్ హ్యాపీగా వేసుకుంటుంది. నువ్వు వేసుకుంటున్నది అబార్షన్ ట్యాబ్లెట్ అనుకుంటున్నావు, కానీ నువ్వు పక్కన పెట్టేసిన విటమిన్ ట్యాబ్లెట్లనే నీకు ఇచ్చానే పిచ్చిదానా. ఇలా కొంతకాలం నటిస్తూ ఉంటాను, కొంతకాలం వరకు నిన్ను కాపాడుకుంటూ వస్తాను, ఆ తర్వాత కడుపులో బిడ్డను నువ్వు ఏం చేయాలనుకున్నా నువ్వే ఏమీ చేయలేవు అని చెప్పేసేసి ఇక మన అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక్కసారిగా హాల్లోకి వచ్చి, అమ్మో కడుపులో నొప్పి భరించలేకపోతున్నాను, విపరీతమైన నొప్పి అని చెప్పేసి అనగానే ఈ లోపల అప్పటికి మ్యాటర్ అంతా కూడా వాళ్ళ నాన్నకు బాగా తెలుసు కదా, ఆ కడుపుతో ఉన్న బిడ్డను చూసుకుని వెళ్దాం రా అని చెప్పేసి భార్యను తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చేసరికి గిలాగిలా నొప్పి నొప్పి అని చెప్పేసేసి పల్లవి అయితే కొట్టుకోవటంతో ఇమీడియట్గా పల్లవిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్ చెకప్ చేసిన తర్వాత తినకు అబార్షన్ అయిందని చెప్పేసి చెప్పంగానే ఇంటిల్లాది బాధ షాక్ అయిపోతారు. అసలు నువ్వేం తీసుకున్నావు, ట్యాబ్లెట్ ఎందుకు వేసుకున్నావు, ఇవన్నీ అడగంగానే ఆ ట్యాబ్లెట్ తెచ్చింది నాకు ఎవరో కాదు అవని అక్కే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని అది కాదు డాక్టర్ అని అంటూ ఉంటుంది. ఏది కాదు, ఇప్పుడు తనకు అబార్షన్ అయింది, దానికి సమాధానం ఎవరు చెప్తారు అని చెప్పేసి అనగానే ఈ లోపల ఇంట్లో ఉన్న ఆ అమ్మమ్మ గారు వచ్చేసేసి, చూడు ఇక నువ్వేమీ చెప్పొద్దు అవని, నువ్వు కావాలని ఇదంతా చేసావేమో నాకు అనిపిస్తుంది అని ఇంట్లో ఉన్న ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ అనగానే అది కాదు అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. ఛీ, ఇక నిన్ను చూడాలని కూడా అనిపించటం లేదు, మరీ ఇంత దారుణానికి ఒడిగడతావా నువ్వు అని చెప్పేసేసి అమ్మమ్మ అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల కావాలని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఈ బిడ్డకు నేను వారసుని ఈ ఇంటికి నేను వారసుని ఇద్దామని అనుకున్నాను, కానీ ఆ అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి మావయ్య, నన్ను క్షమించండి. ఈ ఇంటికి వారసుడు ఇవ్వటం బహుశా అక్కకు ఇష్టం లేదు అనుకుంటా. ఎందుకంటే శ్రీకర్ ఎలాగో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, ఉన్నది అక్క నేనే, అక్కకు ఆరాధ్య ఉంది, నాకు బిడ్డలు పుడితే ఈ ఇంటికి వారసులైపోతారు, అక్కకు నాకు ఎక్కడ బాబు పుట్టేస్తాడేమో, ఈ ఇంటికి వారసుడు వచ్చేస్తాడేమోనని బహుశా తట్టుకోలేకపోయిందనుకుంటా. తానకు మాత్రమే ఈ ఇంటికి వారసులు ఉండాలని చెప్పేసేసి ఇక ఎవరికీ ఉండకూడదని ఈ రకంగా చేసిందేమోనని నాకైతే అనిపిస్తుంది అని చెప్పేసేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ అందరినీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక వెంటనే ఆ మాటలకు ఒక్కసారిగా అవని పల్లవి అని అంటూ ఉంటుంది. చాలు, అది ఇప్పుడు బాధలో ఉంది, దాని నోటి నుంచి ఏ మాటలైనా వస్తాయి, దానికి నువ్వు ఏ మాత్రం కూడా అడ్డుపడటానికి వీలే లేదు అని అమ్మమ్మ గారు అయితే అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మన పల్లవి వాళ్ళ అమ్మ వచ్చేసేసి, చూడు పల్లవి, మనం 9 నెలలు మోసిన తర్వాత బిడ్డ క్షేమంగా బయటికి రావటం అనేది ఆ శివయ్య ఆజ్ఞలోనే ఉంటుంది. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పేసి అంటారు. ఇక ఒక బిడ్డ భూమి మీద పడాలి అంటే అది ఆ పరమశివుడి ఆజ్ఞ అనేదే ఉండాలి. ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు, కొన్ని రోజులు పోయిన తర్వాతైనా బతికి భూమి మీదకి రావాల్సిన బిడ్డ ఏదో ఒక నెలలో ఇలాగే జరిగేది, ఇది ముందు జరిగింది అని అనుకోవాలి. ఎవరి మీద నిందలు వేయటానికి వీల్లేదు. ఒక్కోసారి పొరపాటున మనమే ఒక టాబ్లెట్ అనుకొని ఒక టాబ్లెట్ వేసుకుంటాం. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు. ఇక నువ్వు దీని గురించి ఆలోచించి కుమిలిపోవటం, బాధపడటం కరెక్ట్ కాదు. ఎవరి మీద నిందలు వేయటము కరెక్ట్ కాదు. నా బిడ్డ తల్లి కాబోతుందన్న ఆనందం నాకు ఉంది. ఇలాంటి బ్యాడ్ న్యూస్ విన్న తర్వాత బాధ ఉంది. ఆ బాధతోనే ముందుకు వెళ్ళలేం కదా. మనం అభం శుభం తెలియకోకుండా చూడుకోకుండా ఎవరిని నిందించడానికి కూడా వీలు లేదు కదా అని చెప్పేసేసి చక్రధర్ భార్య అంటూ ఉంటుంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. తనకి 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి తీసుకుని రండి, తనని అప్పటిదాకా బెడ్ రెస్ట్లో ఉండండి, కొంచెం వీక్గా ఉంటుంది, 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ రిపోర్ట్స్ వస్తాయి, అక్కడి నుంచి తను జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసేసి చెప్పంగానే ఓకే డాక్టర్ అని చెప్పేసేసి అందరూ అంటూ ఉంటే అవనితోటి తన మరిది అయితే మాట్లాడాడు. ఎందుకంటే తను త్వరలోనే తండ్రి కాబోతున్నాడన్న విషయం తెలిసిన తర్వాత తన వదిన ఇదంతా చేసిందని తన భార్య ఒకటికి పదిసార్లు అనటంతో ఎప్పుడూ వదిన మీద కోపం కూడా తెచ్చుకుని తన మరిది వదిన ముఖం చూసి కూడా మాట్లాడుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోవటంతో కన్నయ్య ఆగు కన్నయ్య, నా మాట విను కన్నయ్య అని అన్నప్పటికీ కూడా పట్టించుకోకుండా తన భార్యని తీసుకుని వెళ్ళిపోవటంతో ఇక మన అవని చాలా బాధపడుతుంది, చాలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఒక సమస్య తర్వాత ఒకటి, ఒక పక్క అమ్మ ఎక్కడ ఉందో తెలియదు, మరో పక్క ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను బ్లేమ్ చేస్తున్నారు. ఏంటి దేవుడా నాకు ఇంత అగ్ని పరీక్షను పెడుతున్నావు, నన్ను కాపాడే వాళ్ళే ఎవరే లేరా అని చెప్పేసేసి మన అవని మనసులో అనుకుంటూ ఇంటికైతే వస్తుంది. అయితే ఇక ఇదంతా చూసిన తర్వాత అక్షయ్కి వచ్చేసి ఎందుకని చెప్పేసేసి అవని ఇలా తయారవుతుంది, నిజంగానే తనకి తప్ప ఎవరికి పిల్లలు ఉండకూడదు అని చెప్పేసేసి ఈ ఇంటికి పిల్లల్ని వారసుల్ని ఇచ్చేది కేవలం తని మాత్రమే అని చెప్పేసేసి ఈ రకంగా చేస్తుందా, అసలు అవని ఇలా చేస్తుందంటే నమ్మలేకపోతున్నాను, కానీ కళ్ళారా చూసిన తర్వాత నమ్మాల్సి వస్తుంది. తలంతా చాలా నొప్పిగా ఉంది, అవని మోసాలను భరించలేకపోతున్నాను, అర్జెంటుగా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి, కాసేపు ప్రశాంతంగా డ్రింక్ చేస్తే తప్ప ఇక ఈ మధ్య నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను అని చెప్పేసేసి ఇక మన అక్షయ్ అయితే చెప్పా పెట్టుకోకుండా రాత్రిపూటే కదా తన ఫ్రెండ్తో కలిసి డ్రింక్ చేస్తాడు. కానీ for the first time morning టైంలో కూడా ఇక తన ఫ్రెండ్ని కలవటానికైతే వెళ్తాడు మన అక్షయ్ అయితే. తన ఫ్రెండ్ ఎప్పుడు రెచ్చగొడుతూ ఇక తమ్ముడని అబద్ధాలు చెప్తారా అమ్మాయిలు ఆంటీలు, తమ్ముడు కాదురా తనకి అఫేర్ ఉంది అని చెప్పేసేసి పల్లవి ట్రైనింగ్లో ఒక వ్యక్తి చెప్తూ ఉంటాడు కదా అక్షయ్ ఫ్రెండు, ఆ ఫ్రెండ్ దగ్గరకైతే వెళ్తాడు మన అక్షయ్. ఇక తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసరికి తన ఫ్రెండ్ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏరా మామ ఈరోజు ఈవినింగ్ ఫుల్ పార్టీరా అని అంటూ ఉండగా, పార్టీనా ఎందుకురా అని చెప్పేసి అనగానే అకౌంట్లో డబ్బులు పన్నీరా, పని అయినప్పుడల్లా డబ్బులు పడుతూ ఉంటాయి, మీకు పార్టీ ఇస్తూ ఉంటాను కదా, సాయంత్రం పబ్బుకు వెళ్దాం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం రా అని అనగానే, ఏంట్రోయ్ ఈసారి పబ్బుకు కూడా ప్లాన్ చేసావు, అంత డబ్బు వచ్చిందా అని అనగానే, అబ్బా చెప్పాను కదరా అక్షయ్ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని అడ్డు పెట్టుకొని ఈ మధ్య డబ్బు సంపాదిస్తున్నానని చెప్పేసి, పల్లవి మేడం నాకు డబ్బులు కొట్టేశారు, పల్లవి డబ్బులు కొట్టిన తర్వాతే నీకు నేను ఫోన్ చేస్తున్నాను, నేను ఏదాడితే అది. భార్య మీద ఎవరికైనా నమ్మకం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ వాడేంటో నేను చెప్పిందంతా నమ్మేస్తున్నాడు, వాడేం మొగుడో వాడేం భర్తో నాకేమీ అర్థం కావటం లేదు, కానీ ఇలాంటి వాళ్ళకు క్యాచ్ చేసుకోవటమే, వాళ్ళ వీక్నెస్ మీద దెబ్బ కొట్టడమే మన పని కూడా, కాబట్టి పల్లవి చెప్పినట్టుగా నటిస్తున్నాను, డబ్బు వచ్చేసింది, మిగతావన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ సాయంత్రం మాత్రం మనందరం పబ్లో కలుస్తున్నాం, ఉంటాను అని చెప్పేసి ఫ్రెండ్ అయితే పెట్టేస్తాడు. ఒక్కసారిగా నిజాలన్నీ విన్న తర్వాత మన అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అంటే వీడు కావాలని నన్ను మోసం చేస్తున్నాడా, నన్ను మాయ చేసి అవని మీద కోపం తెప్పించుకునేటట్టు చేస్తున్నాడా, ఇదంతా కూడా పల్లవి ఆడుతున్న నాటకమా, పల్లవి ఎందుకని చెప్పేసేసి అవని మీద ఇంత బురద జల్లుతుంది, ఇంట్లోనే ఉంటూ నా కాపురాన్ని ఇక అవనిని ఇద్దరిని దూరం చేయాలనుకుంటుంది నన్నుని అవనిని పల్లవి. అసలు ఏంటి ఇదంతా కూడా అని చెప్పేసి ఒక్క క్షణం అక్షయ్కు ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అక్షయ్ చాలా తెలివితేటలతోటి పల్లవి ఇదంతా చేపిస్తుంది కాబట్టి పల్లవిని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకూడదు. అంతేకాదు అవని ఇవి ఇప్పుడు దాకా అబద్ధాలు మోసాలు అనుకున్నాను, అవని చెప్పినవే నిజమన్నమాట. అవనిని అనవసరంగా తప్పు పట్టాను, ఇక బంగారం లాంటి భార్య మీద అనుమానించాను. లేదు, నిన్ను ఇప్పుడు తప్పు తెలుసుకున్నాను, వీడు చేస్తున్న మోసం. ఇప్పుడు వెళ్ళి వీడి కాలర్ షర్ట్ పట్టుకుని అడగాలని ఉంది, కానీ ఈ నిజాలన్నీ మళ్ళీ పల్లవికి తెలిసిపోతాయి, మళ్ళీ వాళ్ళు జాగ్రత్త పడతారు. ముందు అవని వాళ్ళ అమ్మ తమ్ముడు ఎక్కడ ఉన్నారో నేను తెలుసుకోవాలి. వాళ్ళిద్దరూ కూడా ఎక్కడ ఉన్నారో తెలుసుకొని అవనిని వాళ్ళకి తీసుకొని వచ్చి చూపించాలి. ఇక వాళ్ళని కూడా మా ఇంట్లోనే పెట్టుకోవాలి అని చెప్పేసేసి అక్షయ్ అవని దగ్గరికి వెళ్ళి అమ్మ తమ్ముడు ఉన్నారన్నావు, నిరూపిస్తాను అని అన్నావు, వేరి ఒకవేళ ఉంటే కనీసం నీ ఫోన్లో అయినా ఉండాలి కదా, ఫోన్లో అయినా ఉన్నారా అని అనగానే ఒక్క నిమిషం ఆగండి చూపిస్తాను అని చెప్పేసి ఫోన్లో అయితే చూపిస్తుంది. ఆ ఫొటోస్ నాకు షేర్ చేయి, వాళ్ళు నిజంగా నీ తల్లి తమ్ముడో కాదో తెలుసుకుంటాను అని చెప్పేసి పైకి ఊరికే కోపంగా మాట్లాడినప్పటికీ కూడా లోపల అవని మీద ప్రేమను ఇంకాస్త పెంచుకుంటూ ఉంటాడు మన అక్షయ్. ఇక ఆ ఫోటోల్ని పట్టుకొని వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలని చెప్పేసేసి మన అవని కన్నా అక్షయ్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. తన కొంతమంది ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది వాళ్ళకు డబ్బు ఇచ్చి మరీ వాళ్ళు నాకు 24 అవర్స్లో కావాలి అని చెప్పేసి అనగానే సార్ వాళ్ళ ఆచూకీ తెలిసింది సార్ అని చెప్పేసి తెలియంగానే ఇక మన అక్షయే వాళ్ళ దగ్గరకైతే వెళ్తాడు. చక్రధర్ రౌడీల బారి నుంచి తప్పించి తిన్నగా తల్లిని తమ్ముణ్ణి ఇంటికి తీసుకుని వచ్చి అవనికి ఊహించని సర్ప్రైజ్ అయితే ఇస్తారు. అరే ఏంట్రా భరత్ని ఏంటి ఇంటికి తీసుకుని వచ్చావు అని అనగానే భరత్నే కాదు నాన్నగారు, తన తల్లిని కూడా ఇంటికి తీసుకుని వచ్చాను, ఇక నుంచి వీళ్ళిద్దరూ మన ఇంట్లోనే ఉండబోతున్నారు అని అక్షయ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఆ మాటకు అవని ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ అమ్మా అని చెప్పేసి పరుగు పరుగున దగ్గరకైతే వెళ్తుంది. పల్లవి షాక్ అయిపోతుంది. ఇక నుంచి అవని వాళ్ళ అమ్మ తమ్ముడు ఇద్దరు కూడా రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోనే ఉండబోతున్నారు. మరి చక్రధర్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? మరో పక్క అబార్షన్ అయితే అయిపోయింది. ఈ అబార్షన్ని పట్టుకొని తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టుకోకుండా ఉండేటట్టుగా డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకొని ఇంటిల్లాది పది అవనిని చీకొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటుంది పల్లవి అయితే. తనకు కేవలం అబార్షన్ మాత్రమే అవుతుంది, కానీ జీవితంలో పిల్లలు పుట్టే అవకాశమే లేదని చెప్పేసింది డాక్టర్ అని చెప్పేసి చెప్పటంతో ఇంటిల్లాది పాది ప్రతి క్షణం కూడా అవనిని తిట్టుకునేటట్టు, అవని మీద కోపం వచ్చేటట్టు చేస్తూ ఉంటుంది. ఆఖరికి కన్నయ్య కూడా మన అవని ముఖం చూడుకోకుండా ఎప్పటికీ కూడా మాతృత్వానికి దూరం చేసింది అని చెప్పేసి ట్యాబ్లెట్ మారవటం ద్వారా ఇదంతా జరిగిందని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అవనిని చీకొట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చక్రధరే తన తండ్రి అని అవని నిజం తెలుసుకోబోతుందా లేదా? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.